గణేష్ మహారాజ్ కి జై. నమస్కారం. yatralonapatra, మీ అశోక్ కుమార్ కొత్తపల్లి. అయితే ఇప్పుడు స్వామి మనము శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారి దేవస్థానానికి వెడుతున్నాము, సికింద్లాపూర్. సికింద్లాపూర్ అయితే ఇది మనకు శివంపేట నుంచి పదకొండు పన్నెండు కిలోమీటర్ ఉంటుంది. నర్సాపూర్ నుంచి పద్దెనిమిది కిలోమీటర్ దాకా వస్తుంది అనమాట. అయితే ఇది స్వయంభూ. అయితే నడవండి, చూపిస్తా ఒకసారి, నడవండి పోదాం. చూడండి, చిన్న కమాన్ ఉంది ఇక్కడ. ఇటు నుంచి మనము రైట్ మరలాలి, గోమారం రోడ్ నుంచి వచ్చి రైట్ మరలాలి. నడవండి పోదాం. జబలో గణేష్ మహారాజ్ కి జై. నమస్కారం. yatralonapatra, మీ అశోక్ కుమార్ కొత్తపల్లి. అయితే స్వామి ఇప్పుడు మనము లక్ష్మీనరసింహ స్వామి సికింద్లాపూర్ కాడికి వచ్చినాం. ఇది చాలా పాత గుడి, మూడు వందల సంవత్సరాల పాత గుడి. ఇది స్వయంభూ నరసింహస్వామి అన్నమాట. అయితే ఇది మనకు ఇది శివంపేట నుంచి పదకొండు కిలోమీటర్ వస్తుంది, నర్సాపూర్ నుంచి పద్దెనిమిది కిలోమీటర్ దాకా వస్తుంది అనమాట. అయితే హైదరాబాద్ నుంచి మనకు సిక్స్టీ కిలోమీటర్ దాకా వస్తుంది. అయితే మీరు చూపిస్తా, చూసుకుంటే చెప్తా, నడవండి, దర్శనం చేసుకుందాం, నడవండి. ఇదే మనకు ముఖద్వార ముఖద్వారము నరసింహస్వామిది. అయితే ఇక్కడ పక్కకే మనకు కోనేరు ఉంటుందన్నమాట. అయితే స్వాములు ఈ కోనేరులో స్నానం చేసుకొని అక్కడ ఈ స్వామి కింద దర్శ కింద దర్శనం చేసుకుంటారు. అయితే ఇప్పుడు మనకు యాదగిరిగుట్టలో ఉన్నట్టు కింద మీద రెండు నరసింహస్వాములు ఉంటారు. మళ్ళా చాలా చాలా గుళ్ళు అట్లే ఉంటాయి మనకు, కింద మీద ఉంటాయి. మనకు మనకు నరసింహస్వామి ఎక్కడ చూసినా కింద పైన రెండు రెండు ఉంటాయి. యాదగిరిగుట్ట కాడ అట్నే ఉంటుంది, మంగళగిరి కాడ అట్నే ఉంటుంది, చాలా జాగాలు అట్లా అలాగనే ఉంటుంది. నడవండి, ఇప్పుడు మనం కింద దర్శనం చేసుకొని స్వయంభులి స్వయంభు నరసింహస్వామి అయినా పైకి పోయి ఇటుకించి ఒక హాఫ్ కిలోమీటర్ వాకింగ్ పోయి అక్కడ పైన దర్శనం చేసుకొని వస్తాం. నడవండి, అంత లోపల ఇక్కడ చేసేసుకొని నడవండి. గరుడ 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 స్వామి చూడండి, స్వామి ముంగట గరుడ గరుడ స్వామి ఉండు.
దర్శనం చేసుకోండి స్వామిని, లక్ష్మీనరసింహస్వామి.
నానావిధ పరిమళ పత్ర పుష్పాక్షతాం సమర్పయామి. అయం ముహూర్తో సుముహూర్తమస్తు. ఓం ప్రియకాంతాయ కళ్యాణే శ్రీ వెంకటవాసాయ శ్రీవాసాయ మంగళం.
ఓం ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యు మృత్యుర్నమామ్యహం.
జ్వలంతం సురతోముఖం సింహం వేషణం భద్రం మృత్యో మృత్యునమామి. ఇక్కడ అనేది మొదటి నుంచి స్వామివారికి స్వయంయుక్త నారసింహుడు అంటే కొండపైన స్వామివారు వచ్చి నిలబడి ఉన్న చోట ఆ యొక్క సింహనాదాలు జ్వలం అంటే వెలుతురు వచ్చడం చేత మునులు నవనాథ మునులు గ్రహించి ఏందబ్బా ఇది సింహ గర్జనలు వినబడుతున్నాయని చెప్పి ఆ మునులు వచ్చి చూస్తే స్వామివారు వచ్చి నిలబడ్డట్టు కనుగొన్నారు వాళ్ళు. చూసి అప్పుడు స్వామివారికి, స్వామి ఇక్కడ రాత్రి అయింది, ఈ రోజు ఇక్కడ శయనించండి, విశ్రాంతి తీసుకోండి అనడం చేత వాళ్ళ కోరిక మేరకు పైన కొండపైన వాసుకనే సర్పం పడగనిస్తుంది నీడ, కింద పడుకొని ఉంటాడు శేషతల్పం. అందుకే శయన నారసింహుడు అంటారు ఇక్కడ, విశ్రాంతి తీసుకున్నాడు కాబట్టి.
ఓకే
అది అక్కడ పడుకొని ఉన్నప్పుడు పడుకొని ఉంటాడు స్వామివారు వాళ్ళ కోరిక మేరకు. ఉదయం ఆ మునులు మళ్ళీ ఇక్కడ కోనేరు సృష్టించి ఈ నీళ్లతో స్వామివారికి జలాభిషేకం పాలాభిషేకం చేసి పంపించినట్టు చరిత్ర మొదటి నుంచి ఉన్న ఆనవాయితీ.
ఓకే.
అందుకే అక్కడ పడుకొని ఉంటాడు. ఇక్కడ శిలా విగ్రహం అప్పటి నుంచే ఉన్నది.
అంటే ఇది స్వయంభువా లేకపోతే స్వయంభూ?
ఇది కూడా అప్పటి నుంచి ఉందట విగ్రహం.
స్వయంభే.
మనకు మీరు మన తాతలు ముత్తాతలు ఏమి చూడలేదు, వీళ్ళు చెక్కిరా అనేది ఏం లేదు.
ఓకే ఓకే okay
కాకపోతే అప్పటి నుంచి ఉందంటే పుట్టలో ఉండే ఈ విగ్రహం కూడా.
okay
కాబట్టి అక్కడ ఎంత పవిత్రత ఉందో ఇక్కడ కూడా అంతే పవిత్రత ఉంది.
okay okay.
ఈ కోనేరు కూడా స్వయంయుక్త కోనేరు. ఈ ఎప్పటికీ నీళ్ళు ఇప్పటికీ నీళ్లు ఉంటాయి.
ఇది ఎప్పటికి నీళ్ళు ఉంటాయి ఇలా?
కాకపోతే మనకు సరిపోవని చెప్పి మనం మోటార్ నుంచి చేస్తున్నాం.
ఇస్తాం. ఓకే ఓకే.
అయితే ఈ కోనేరులో అంటువ్యాధులు కానీ ఇంకేమైనా ఎవరిని ఉన్నా కానీ వాళ్ళు వచ్చి వాళ్ళ గుండంలో స్నానాలు చేసి తక్కువైనదని చెప్పి చరిత్ర. చర్మ వ్యాధులు కానీ జ్వరాలు కానీ ఇంకా వేరే వేరే అవాంతరాలు ఏమైనా అటువంటి అంటుకులు అంటు వ్యాధులు అటువంటి.
అంటువ్యాధి ఉన్నాయని. ఓకే ఓకే.
అయితే ఈ కోనేరు పారుతుంది ఇప్పటికి కూడా. June, July, August, September, October దాకా నీళ్ళు మొత్తం మీదకి పారుతుంది,
అవునా? అంత అంత ఫుల్ అవుతుంది.
అంత ఫుల్ ఎక్కువ.
ఓకే ఓకే.
ఇప్పటికీ ఊట ఉంది. ఈ ఎండాకాలం కాబట్టి తక్కువ ఉంది.
తక్కువ.
ఈ నీళ్ళతో వంద ఎకరాల పొలం పారుతుంది.
అవునా?
అందుకే అక్కడ కిందికి మనం సికింద్రాపూర్కి రాగా దేవుని చెరువు అని ఉన్నది, ఆ పేరే అది పడ్డది.
ఆహా. ఓకే ఓకే.
ఈ దేవుని అంటే ఇక్కడికి వచ్చే నీరు ఆ చెరువులో నిండింది కాబట్టి దేవుని చెరువు.
అచ్చా అచ్చా అచ్చా. ఓకే ఓకే.
ఇది చరిత్ర చిన్నగా. కాబట్టి స్వామివారు ఇక్కడ ఏంటంటే మొక్కితే వరం ఇస్తాడు, తప్పితే శిక్షిస్తాడు అని
అనా అది కరెక్ట్.
అదొకటి. ఇక్కడ ఉన్న ఆనవాయితీ ఏంటంటే వారికి మనసులో ఏ కోరిక ఉంటుందో అది కోరిక నెరవేరితే ఆ యొక్క నిషాన్ తెచ్చి మళ్ళీ హుండీలో వేస్తారు. అంటే చాలా వరకు ఎక్కడైనా కూరమీసాలు నామాలు ఇవి వేస్తారు ఎక్కువగా.
అవును అవును.
కానీ ఇక్కడ లారీ కొనాలనుకున్నాం, ఒక వాహనం కొనాలనుకున్నాం, ఆ వాహన రూపం తెచ్చేస్తాం. ఒక ల్యాండ్ కొనాలనుకున్నాం, జాగా పత్రం తెచ్చేస్తాం.
ల్యాండ్
అక్షరం రావాలనుకున్నాం, పలకా పెన్ను అటువంటి చేయించి వెండి ఆకారంలో వెండి వస్తువులతో చేసి ఇది ఉన్నటువంటి ఇక్కడ ఆనవాయితీ.
ఎప్పటి నుంచి ఎప్పటిదాకా అయితే ఎక్కువ అవధి?
ఇది జాతర బ్రహ్మోత్సవాలు ధనుర్మాసం నుండి శివరాత్రి దాకా ప్రతి ఆదివారం నాడు ఉంటుంది.
ఓకే, సరే సరే
మళ్ళీ మూడు మూడు నెలలు జాతర మహోత్సవం. ఇక్కడ ఇక్కడ మన రాష్ట్రం నుంచే కాకుండా మహారాష్ట్ర, కర్ణాటక, బెంగళూరు అక్కడ నుంచి కూడా వస్తుంది.
రేపు రేపు కూడా అవుతుందా? రేపు రేపు శివరాత్రి కదా.
వస్తారు.
స్వామివారి పాదాలు కూడా ఉన్నాయి కదా మీద.
పైన పాదాల మీదనే మనం పాలరాతి విగ్రహం ప్రతిష్ఠ స్వయం స్వామివారు పడుకుని ఉన్నది అట్లనే ఉన్నది.
అవే అవే అంటున్నాం మరి, అది స్వయంభూ స్వయంభూ అది.
కాకపోతే మనం ఒక గర్భగుడి కడదామనే ఉద్దేశంతో పాలరాతి విగ్రహం ప్రతిష్ఠించడం జరిగింది స్వామివారి పాదాల. అది ఒక రూపం కనబడుతుంది, కొందరు కనబడతలేదని, కొందరు కనబడతలేదు.
అదే ఇప్పుడు లక్ష్మీనరసింహస్వామి యాదగిరిగుట్ట ఎట్లా ఎండిది చేసిండ్రు ఒకసారి అవి గోడ మీద ఎన్నో రోజు.
అట్లా అవి ఇప్పుడు ఆ కనబడే ఫోటోలో ఉన్న విగ్రహం మనం ప్రతిష్ఠించాం స్వామివారి పైన.
అదే అదే అదే. చూడండి ఈ కోనేరు, ఈ కోనేరు చాలా పవర్ఫుల్ కోనేరు అంట. ఎప్పటికీ నీళ్లు ఉంటాయి ఉంటాయి ఎండాకాలం కాబట్టి తక్కువనే, లేకపోతే మొత్తం పొర్లి ఎన్నో ఎకరాలకు కూడా సాగు సాగు అవుతుందంట. దీంతో ఒక చెరువు నిండుతుంది, ఆ చెరువు చెరువులో నిండుతుంది, దాన్ని దేవుని చెరువు అంటారు అనమాట. దీని దిక్కించి స్నానం చేసి ఈడికించి అర్ధ కిలోమీటర్ మీద మనకు స్వయంభూ లక్ష్మీనరసింహస్వామి ఆలయం పైన ఉంది. నడవండి పెడదాం. ఇది ఆర్చ్ ఉంది కదా, కమాన్ ఉంది కదా, ఇది కొండపైన లక్ష్మీనరసింహస్వామికి పోయే దారి కమాన్ అన్నమాట. చూడండి ఇక్కడ మొత్తము టూ థౌజండ్ సెవెన్ వరకు మొత్తం పెద్ద అడవి లెక్క ఉండే, తర్వాత టూ టూ థౌజండ్ ఎయిట్ నుంచి డెవలప్ అయ్యింది. ఇక అట్లా ఇట్లా మొత్తం మంచిగా డెవలప్ అయింది, చాలా మంచి గుడి అయిపోయింది ఇప్పుడు ఇది. నడవండి అక్కడ దర్శనం చేసుకుందాం, పదండి పోదాం.
మస్తు పడతాయి. బండి పోతుంటే మస్తు వస్తాయి
నడవండి
పచ్చగా పచ్చగా ఉంది కదా.
సెంటర్లో సెంటర్.
కొండపైన కొండపైన స్వామిని దర్శించుకుందాం, నడవండి. స్వయంభూ లక్ష్మీ లక్ష్మీనరసింహ స్వామి. అయితే మనము కొండపైన లక్ష్మీనరసింహ స్వామి ఆలయానికి వచ్చినాము, నడవండి చూద్దాము.
మొత్తం అడవి, ప్రకృతి. ప్రకృతి అంటే అమ్మవారు. ఈ టెం టెంపుల్కి రావాలంటే మనకు బస్సులు ఉంటాయి, నర్సాపూర్ నుంచి దొరుకుతాయి. తర్వాత మనము కారు మీద రావచ్చు, బైక్ మీద రావచ్చు. ఇక తర్వాత మనకు ఇక్కడ మనకు ఉండడానికి కూడా వసతి ఉంటుంది. కొన్ని కాటేజెస్ కట్టిర్రు భక్తులు. చూడండి, ఈ కాటేజ్లో ఉండొచ్చు మనము. చూడండి చూడండి ఇక్కడ కూడా గరుత్మంతుడు ఉంటాడు పైన స్వామి ముంగట. చూడండి, మెట్లెక్కి స్వామి స్వామి దగ్గర పోవాలి. పదండి. చూడండి, దర్శించుకోండి. ఇది ప్రసిద్ధ ప్రతిష్ఠిత లక్ష్మీనరసింహస్వామి. కింద పడుకొని ఉంటాడు, స్వయంభూ. అది చూద్దాం, అది కూడా ఛాన్స్ ఉంటే.
ఇక్కడేనా?
చూడండి ఎంత ఆహ్లాదకరంగా ఉందో, చల్లని గాలి వీస్తున్నది. అయితే స్వాములు బ్రహ్మాండమైన దర్శనమైంది. కింద నరసింహస్వామి, పైన లక్ష్మీనరసింహస్వామి. అయితే పైన ఏంటంటే మనకు కింద ఆ గుండు లోపల పడుకొని ఉంటాడు అనమాట. అది మనకి ఇప్పుడు సరిగ్గా కనిపించదు. పైన మాత్రం పాల విగ్రహం చూసినాం కదా, అదేమో ప్రతిష్ఠిత విగ్రహ నరసింహస్వామి. అది అది కూడా మనకు స్వయంభూ, ఇది కూడా స్వయంభే. కాబట్టి ఇక్కడ నుంచి ఆ భగవంతుడు ఎక్కడ తీసుకొని పోదాం, నడవండి పోదాం, చలో.